Hi friends, welcome to our channel. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ప్రస్తుతం మనమైతే కనపర్తి ఉప్పు కొటారులో రెండో రోజు అయితే వచ్చాము. రెండో రోజు ఏం చేస్తారు, ఉప్పు రావడానికి అసలుకు ఎలా ఉప్పు మళ్ళు పండిస్తారు అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్డ్గా చెప్తాను. అయితే మనం చూస్తున్నవి ఉప్పు పండించే మడులు. వాళ్ళు భుజాల మీద తీసుకువెళ్తున్న అయితే పలకలు అని అంటారు. ఈ పలకలతో ఆ మడిలో చాలా రోజుల నుంచి అయితే నిలిచిపోయిన పాచినైతే ఇదిగోండి ఇలా అయితే కోస్తారు. అదిగోండి అలా కోయి అంటే బాగా ఎండిపోయింది కా కనుక అవి అయితే సరిగ్గా తెగట్లేదు. ఆ పాచి పోయే వరకు అలా కోస్తూనే ఉండాలి. అలా ఎందుకు కొయ్యాలంటే మనం ఉప్పు పండించేటప్పుడు ఉప్పు తీసినప్పుడు ఆ ఉప్పు నల్లగా వస్తుంది ఈ పాచి కానీ ఉంటే. కాబట్టి మనం ఉప్పు తెల్లగా పండించాలంటే ఆ మడుల్లో ఉన్న పాచి మొత్తాన్ని అయితే కోసుకోవాలి. ఇవి కోసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ పాచి జారుతూ ఉంటుంది. ఒకవేళ జారి కానీ పడ్డామంటే దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి నిదానంగా ఆ పాచి మొత్తం పోయే విధంగా జాగ్రత్తగా అయితే కొయ్యాలి. చూడండి వీళ్ళు ఎలా కోస్తున్నారో. ఒక విధంగా చెప్పుకోవాలంటే మనం వరి కానీ ఏదైనా సరే సంథింగ్ పంటలు పండించేటప్పుడు సేద్యం ఎలా చేస్తారో ఆ విధంగా అయితే ఈ ఉప్పు మడుల్ని సేద్యం చేయాలి. ఫస్ట్ రోజు చూసినట్టు నాలుగు వైపులు చదునుగా ఉండేలా చేసుకోవాలి. నెక్స్ట్ డే ఇలాగైతే పలకలతో కోసుకోవాలి. ఆ పాచిపోయే వరకు రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు అలాని పాచిపోయే వరకు కోతలు కోస్తూనే ఉండాలి. కోసి ఆ కోసుకున్న దాన్ని మొత్తం బయటకైతే మొత్తాన్ని బయటికి పంపించేస్తారు. అది మీకు రేపు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అది ఏ విధంగా చేస్తారు.
ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఫార్మింగ్కి సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకైతే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you friends. Okay, bye. Next video మళ్ళీ కలుద్దాం.